వెల్కమ్ టు భాత్ మీడియా ఉప్పల్లోని బబుల్ స్కూల్లో ప్రెస్ మీట్ నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ స్కూల్స్ యజమానుల సంఘం ఈ సమావేశంలో పాల్గొన్న రస్మా అధ్యక్షులు శివరాత్రి యాదగిరి అడ్వైజర్ నల భాస్కర్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న స్కూల్స్ బడ్జెట్ స్కూల్స్ అయ్యే విధంగా విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ స్కూల్స్ నిలుస్తున్నారని ఆరోపించారు ఉప్పలో గత పదిహేడేళ్లుగా బబుల్ ప్రైమరీ స్కూల్ నడుస్తూ ఉండగా ఈ స్కూల్ ప్రహారీకి ఆనుకొని ఓ కార్పొరేట్ స్కూల్ కి అధికారులు పర్మిషన్ ఇవ్వడం అన్యాయమని రస్మా ప్రతినిధులు పేర్కొన్నారు నిరుద్యోగులకు ఉపాధిని కల్పిస్తూ చిన్న మధ్యతరగతి కుటుంబాల పిల్లలకు ఫీజుల విషయంలో బాసటగా ఉండే బడ్జెట్ స్కూల్స్కి కి పోటీగా కార్పొరేట్ స్కూల్స్ వాటి పక్కనే రావడానికి అధికారులు అనుమతులు ఇవ్వడం సరికాదన్నారు బబుల్ స్కూల్ పక్కనే నూతనంగా ఏర్పడ్డ మాస్టర్ మైండ్ స్కూల్ అనుమతిని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు లేని ఏడల రస్మా ఆధ్వర్యంలో నిరసనలు తెలుపుతామని వారు తెలియజేశారు ఆల్రెడీ సీఎం ప్రజావాణిలో కూడా ఒకటి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చేసేస్తాం సార్కి కూడా చూస్తామని చెప్తారు కానీ చూడడం వరకే ఉందండి ఇది కానీ మా అప్లికేషన్స్ వరకే ఉంటుంది ఇక్కడ కంప్లైంట్స్ వరకు దాన్ని ఎట్టి కూడా ముందుకు తీసుకెళ్ళట్లేదు సో దయచేసి మీడియా నుంచి అన్న మా బాధని మేము చెప్పుకుంటున్నాము దాన్ని మీరు సాల్వ్ చేస్తారు ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే చదువుకున్న తర్వాత ఉద్యోగాలు దొరక్క మీరు ఏ విధంగా అయితే జర్నలిజంలో ఒక రిపోర్టర్స్కి వచ్చారో అదేవిధంగా మాకు ఉద్యోగాలు రాక చదువుకున్న తర్వాత మేము ఏదో ఒకటి స్కూల్ పెట్టుకున్నాము చిన్న స్కూల్ ఉన్నంత పెట్టి బడ్జెట్ స్కూల్ పెట్టి దాన్ని కష్టపడుతూ డెవలప్ చేసుకుంటాం మేము బతుకుతూ ఇంకా పది మందిని బతికిస్తున్నాము ఈ విధంగా అయ్యేసరికి మా రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది అందుకోసం మీ అందరి మద్దతు కూడా అవసరం తప్పకుండా దీని మీద పూర్తి యాక్షన్ తీసుకునే వరకు మేము కూడా పోరాటం చేస్తాం దానికి మీ కోరుతాం విద్యా వ్యవస్థ మీరు మీరు బాగా ఖచ్చితంగా ఖచ్చితంగానండి ఇప్పుడు మా దగ్గర ఇంట్రెస్ట్ ఉంది దాన్ని మేము కోల్పోవడానికి కారణం ఒకటే పేరెంట్స్కి మభ్య పెడుతున్నారు ఏంటంటే నువ్వు ఫ్రీ అడ్మిషన్ ఇస్తాము నీకు ఫీజు తక్కువ ఇస్తాము నీకు ఏదైనా బుక్స్ ఫ్రీ ఇస్తాము ఇలాంటి మభ్య పెట్టేసరికి పేరెంట్స్కి ఏంటంటే డబ్బులు కొంచెం కూడా కట్టుకునే మనకి పరిస్థితి లేదు కాబట్టి ఫ్రీకి ఇస్తున్నారా వెళ్దాము అని అంటున్నారు ఆ ఫ్రీకి ఇచ్చి రెండు రోజులు ఇస్తారు సార్ వాళ్ళు అడ్మిషన్స్ తెచ్చుకునే వరకే ఇస్తారు తర్వాత వాళ్ళు పాప వేసుకొని వాళ్ళు రన్ చేయాలన్నా కానీ ఇవ్వరు కదండీ మనకు అందరూ తెలిసిన విషయం అది సో దీని గురించి మేము ఆల్రెడీ ఎంఈఓ అందరికీ కూడా ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ప్రతి ఒక్కరికి లెటర్స్ ఇచ్చాను సార్ ఈవెన్ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇచ్చాను దాన్ని ఏం స్పందన లేదండి ఇప్పుడు వరకు బిల్డింగ్ అనథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉందని చెప్పి ఒక్క నోటీస్ కూడా ఇష్యూ అయింది ఎందుకంటే జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఏం పట్టించుకోవద్దు మరి ఒక బిల్డింగ్కి ఆఫ్ఫెన్స్ సర్టిఫికేట్ లేనప్పుడు ఒక నలుగురు మంత్స్ ఉండాలి అంటే ఆఫ్ఫెన్స్ సర్టిఫికేట్ కంపల్సరీ అంటుంది గవర్నమెంట్ మరి ఇప్పుడు అట్లాంటి ఆక్సిజన్ సర్టిఫికేట్ లేదు దానికి మరి లేనప్పుడు అంతమంది పిల్లలు అక్కడ ఎలా ఉంచుతారు రేపు పొద్దున ఏదన్నా అనుకోని జరిగితే అన్నడం అప్పుడు దానికి ఎవరి బాధ్యులు జిహెచ్ఎంసీ వల్ల లేకపోతే విద్యాశాఖ మెయింటైన్ చేయాలి నెంబర్ వన్ ప్రకారంగా కానీ మరి ఇది గోడ కానుకొని ఉండటం వల్ల డిస్టెన్స్ త్రీ కిలోమీటర్స్ మినిమం కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే కనీసం కిలోమీటర్ అన్న ఉండాలి లేకుంటే కనీసం ఉండాలి పక్క స్కూల్ ఇప్పుడు ఈ స్కూల్కి సంబంధించి ఇక్కడ పెట్టినప్పుడు ఈ స్కూల్ ఎన్వోసీ కంపల్సరీ అవసరం స్కూల్ ఎన్నివోసీ అడగకుండా మరి ఎలా ఈ పర్మిషన్ ఇస్తున్నారు అనేది అధికారులు మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా కనీసం ఒక రెండు మూడు గల్లీ అవతల పెట్టవచ్చు కదా ప్లేస్ లేదా లేకపోతే ఇక్కడ ఎంతో మంది పాపులేషన్ ఉంది దూరం పెట్టుకోవాలి వీళ్ళు పక్క పక్కన పెట్టి పక్కన ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు దీన్ని విరమించుకోవాలి వాళ్ళ ముందుకు వెళ్తారు ఒకవేళ ప్రభుత్వం సార్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ప్రభుత్వము ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోకుంటే మేము ధర్నా రూపంలో కానీ అన్ని రకాలుగా మేము కోర్టుకు వెళ్తాము ధర్నాలు చేస్తాము డిఓ గారి దగ్గర ఆఫీసు దగ్గర కూడా మేము స్పందిస్తామని మేము తెలియజేస్తాను డివో వాళ్ళందరూ చెప్పినా కూడా స్పందించట్లేదు వాళ్ళని అనుకుంటుంది డివో వెనకాల అంటే డివో వారికి చెప్పిన వీళ్ళు అప్లికేషన్ ఇచ్చారు స్పందించట్లేదంటే వాళ్ళకు ఇక మన అందరికి తెలిసినటువంటి విషయమే కార్పొరేట్ స్కూల్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఒత్తిడి ఉంటుంది ఆ ఒత్తిడికి లొంగి మరి ఆ రూల్స్ను తుంగలు దొరికితే మాత్రం అది పద్ధతి కాదు ఒకే కిలోమీటర్ అందులో మూడు స్కూల్స్ అంటే పర్మిషన్ ఉంటుంది అట్లా ఇవ్వకూడదు ఒకే కిలోమీటర్ అండర్లో వాళ్ళే సేమ్ స్కూల్స్ మూడు స్కూల్స్ అనేది పర్మిషన్ అనేది ఇవ్వకూడదు మొత్తం మీద అధికారుల నిర్లక్ష్యం అయింది మేము హండ్రెడ్ పర్సెంట్ అధికారుల నిర్లక్ష్యం అని చెప్తున్నాం ఇప్పటికైనా వాళ్ళ యొక్క పర్మిషన్ ఓపీ ఏదైతే ఇచ్చిందో దాన్ని వెనక్కి తీసుకుంటే అందరు కూడా ఆలోచిస్తారు అని చెప్తున్నారు సీఎం చేతిలోనే విద్యాశాఖ కూడా సీఎం చేతిలో విద్యాశాఖ ఉండటం వల్లనే మేము ఎక్కువ వారికి మా ప్రాబ్లం చెప్పలేకపోతున్నాం అంటే సీఎం గారి అపాయింట్మెంట్ అంత ఈజీగా దొరకడం లేదు ఇప్పుడు ఏదైనా మినిస్టర్ గారి చేతిలో ఉందంటే ఇమ్మీడియట్లీ అందరూ చెప్పుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది దీని శాఖ వాస్తవాన్ని చెప్పాలని అంటే నా పేరు నల్లా భాస్కర్ రెడ్డి అండి తెలంగాణ స్టేట్ స్కూల్స్ అసోసియేషన్ అడ్వైజర్ ఇవాళ ఏదైతే తెలంగాణ స్టేట్లో జరుగుతుందో విద్యా వ్యవస్థలో కొన్ని బడ్జెట్ స్కూల్ చిన్న చిన్న స్కూల్ ఏదైతే నడిపించుకుంటున్నారో వంద యాభై రెండు వందల మందితోటి వాళ్ళ ఉద్యోగాలు రాక వాళ్ళ బుద్ధి కోసం ఒక స్కూల్ పెట్టుకొని ఇంకో పది మందికి జీవనోపాధి కల్పిస్తూ పెట్టుకున్నారు దీంట్లో రకరకాల కార్పొరేట్ స్కూళ్ళు వస్తూ ఆ స్కూళ్ళని బడ్జెట్ స్కూల్ అన్నింటిని మింగేస్తూ ఉన్నాయి దానికి మద్దతు ఇవ్వాల్సిన సపోర్ట్ చేయాల్సిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చిన స్కూళ్ళని పక్కన పెట్టేసి ఆ పర్మిషన్ ఇచ్చిన స్కూల్కు ఆనుకోనే పక్క స్కూల్ వేరే స్కూల్ ఏవైతున్నాయో కార్పొరేట్ స్కూల్ మాస్టర్ మైండ్స్ అని లేకపోతే ఇంకోటని అని ఇంకోటి వస్తున్నాయో ఆ వచ్చిన వాటికి వాటికి ఏ విధంగా పర్మిషన్ ఇస్తున్నారో ఈవెన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డిఎంఈఓకు డిఈఓకు మిగతా ఆర్జేడీకి అందరికీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధంగా పర్మిషన్స్ వస్తున్నాయో అర్థం కాని పరిస్థితి ఈ విధంగా ఉంటే వీళ్ళందరూ చిన్న స్కూళ్ళను అన్నింటినీ బకాసులాగా మేసేలాగా ఉన్నారు కార్పొరేట్ స్కూళ్ళు దాన్ని ఏ విధంగా ఈ విద్యా వ్యవస్థ సపోర్ట్ చేస్తుంది ఎందుకు సపోర్ట్ చేస్తుంది దాని వెనకాల ఉన్న తతంగం ఏంటి ఈ విధంగా ఒకటే విషయం ఈ విషయం ఎంఈఓ గారికి డిఈఓ గారికి ఆర్జేడి గారికి ఇతర ఉన్నతాధికారులకు అందరికీ వీళ్ళు మొరపెట్టుకున్నారు మా స్కూల్ ఇదైతున్నాయి మా పక్కన వేరే కార్పొరేట్ స్కూల్ వస్తూ ఉన్నాయి ఆ స్కూల్ కనీసం వంద గజాల దూరం కాదు పక్క గోడ కానుకొని పెడతా ఉన్నారు మమ్మల్ని వాళ్ళు ఏ విధంగా అయితే మా పిల్లల్ని మా పేరెంట్స్ని స్కూల్లోకి వస్తుంటే మీకు తక్కువకి ఇస్తాం ఐదు వందలకే ఇస్తాం లేకపోతే ఫ్రీ బస్సు ఫ్రీ ఇస్తాం ఇంకోటి ఫ్రీ ఇస్తాం రమ్మని చెప్పేసి ఆశ చూపించి ఇంట్లో ఉన్నోవాళ్ళందని వాళ్ళు ఆకుంటున్నారు మరి ఈ స్కూల్లో ఎవరైతే చిన్న బడ్జెట్ స్కూల్ పెట్టుకున్నారో వాళ్ళు బతకాలా వద్దా వాళ్ళ దగ్గర పనిచేస్తున్న స్కూల్ ఉపాధ్యాయులు ఉండాలా వద్దా ఈ విధంగా అయితే మొత్తం విద్యా వ్యవస్థనే నాశనం అవుతుంది ఈ కార్పొరేట్ స్కూళ్ళను అరికట్టాలని చెప్పేసేసి విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో డీఈఓ కానీ ఆర్జేడి కానీ మేల్కోవాలని చెప్పేసి ఇమీడియెట్గా ఏ అయితే కార్పొరేట్ స్కూల్ ఉన్నాయో వాటి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వాటికి కనీసం అనుమతి లేకున్నా కూడా వాళ్ళు మిగతా పక్క స్కూళ్ళ నుంచి తీసుకుంటున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి తీసుకోనట్టయితే ఇంకొక విధంగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం వాళ్ళ మీద కూడా కోర్టులో కేసు వేసి డిఇని ఆర్జేడీని మిగతా వాళ్ళని కూడా మేము కోర్టుకు ఈడుస్తామని చెప్పేసి వార్నింగ్ ఇస్తా ఉన్నాం ఇది మాత్రం మంచి ట్రస్మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు అయితే ఇక్కడ ఏదైతే గతం నుంచి కూడా గతం కొన్ని సంవత్సరాలు కూడా నడుస్తుంది పేదలకు అందుబాటులో ఉండి ఈ యొక్క వీధగా ఉన్నటువంటి విద్యార్థులకు చేయతనిస్తూ ఈ బబుల్ స్కూల్స్ ఇక్కడ అంటే ఒక బడ్జెట్ స్కూల్ ఇది మరి దీని పక్కనే గోడ కానుకొని మీకు కనిపిస్తుంది అనుకుంటే భవిష్యత్ చూడండి ఇమ్మీడియట్గా గోడ గోడ కానుకొని పర్మిషన్ ఇవ్వడం అనేది ఇది విద్యాశాఖ మంచిది కాదు ఎందుకంటే విద్యాశాఖలో జిఓఎంఎస్ నెంబర్ వన్ ప్రకారంగా కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి స్కూల్కు స్కూల్కు మధ్యన డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అధికారులకు అన్నీ తెలుసు ఈ డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేయట్లేదు అనేది మేము వారిని ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా ఈ యొక్క మాస్టర్ మైండ్ స్కూల్ ఏదైతే ఉందో ఇది ఈ వన్ కిలోమీటర్లనే మూడు స్కూళ్లను ఎస్టాబ్లిష్ చేయటం అనేది ఇది చాలా తప్పు ఎందుకంటే బతుకు కోసము ఒక విద్యావంతులుగా మేము స్కూళ్ళను పెట్టి కొంతమందిని ఇక్కడ బతికిస్తూ అంటే కొంతమంది విద్యావంతులకు ఇవాళ నిరుద్యోగులైనటువంటి విద్యావంతులకు ఉపాధి కల్పిస్తున్నాయి ఈ బడ్జెట్ స్కూల్ అనేది కానీ ఈ కార్పొరేట్ స్కూల్ ఏంటంటే వాళ్ళ బడ్జెట్ కాదు వాళ్ళది వాళ్ళది ఏంటంటే ఓన్లీ బిజినెస్ బిజినెస్గా వాళ్ళు తయారు చేస్తూ మరి ఈ యొక్క విద్యా వ్యవస్థను నిర్వీర్యపరుస్తున్నారు వారికి చేయుతనీయటం అనేది ఇది మంచిది కాదు విద్యా అధికారులు ఎవరైతే ఉన్నారో ఎంఈఓ కానివ్వండి డిఓ కానివ్వండి ఈ బబుల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి యొక్క మాస్టర్ మైండ్ స్కూల్కు ఏదైతే ఓపీ పర్మిషన్ ఇచ్చారో ఇమ్మీడియట్లీ దాన్ని వెనక్కి తీసుకోవాలి అంతేకాకుండా ఈటీఆర్ మాత్రం ఇవ్వకుండా ఉండాలని చెప్పేసి మేము వారికి తెలియజేస్తున్నాం డిఓ గారికైనా ఎంబీఓ గారికైనా మరి అంతేకాకుండా మీరు కనుక ఈటీఆర్ కనుక ఇచ్చినట్టయితే ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది ఈటీఆర్ ఇవ్వకుండా మీరు ఖచ్చితంగా దీన్ని ఆపాలి వెంటనే ఇక్కడి నుంచి మాస్టర్ మైండ్ స్కూల్ని ఎత్తేయాలని చెప్పేసి నేను రాష్ట్ర అధ్యక్షునిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను అంతేకాకుండా మీరు ఇమీడియట్గా దీనికి ఇక్కడి నుంచి పర్మిషన్ క్యాన్సిల్ చేసి వాపస్ తీసుకోకుంటే మేము ఖచ్చితంగా ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది ఇక్కడ బబుల్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారో వాళ్ళు కూడా రోడ్డు పడుతున్నారు రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి బడ్జెట్ స్కూళ్ళ పక్కన ఏ ఎక్కడ కూడా ఏ ఏరియాలో కూడా బడ్జెట్ స్కూళ్ళ పక్కన పెట్టినటువంటి కార్పొరేట్ స్కూళ్ళకు పర్మిషన్లు ఇవ్వద్దని అందరి డిఓలకు కూడా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను జై ట్రస్మా ఇక్కడ బిల్డింగ్ పర్మిషన్ లేదని కూడా కార్పొరేటర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిండ్రు ఇంతమంది దృష్టికి వెళ్ళినా సరే మరి ఎవరి పట్టింపు ఇక్కడ జరగలేదు ఇది ఆగిపోవడం లేదండి ఖచ్చితంగా ఈ యొక్క మాస్టర్ మైండ్ ఇక్కడ ఆపాలని మేము కోరుకుంటున్నాం ఇంకొక విషయం ఏంటంటే ఈ హెచ్ఛన్ మల్కాజి జిల్లాలో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పాపులేషన్కు సరిపడడానికంటే ఎక్కువనే స్కూళ్ళకు పర్మిషన్స్ ఉన్నాయి ఇప్పుడు మనము డిఇ ఆఫీస్లో ఒక ఓపెనింగ్ పర్మిషన్కి అప్లై చేసుకున్నప్పుడు సపోజ్ ఉప్పల్లా అప్లై చేసుకుంటే ఉప్పల్ పరిధిలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి పాపులేషన్ ఏముంది ఒక్కొక్క స్కూల్లో స్ట్రెంత్ ఎంత ఉంది ఖచ్చితంగా వాళ్ళు పరిణిలోకి తీసుకోవాలి ఇప్పుడు ఏంటంటే మనం పోయి ఆడిపోయి వాళ్ళని టైడ్ చేసేవారు కాదు ఏమంటారు అంటే పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇయొచ్చు అని మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడు ఉప్పల్లో ఉన్న మన సరౌండింగ్ స్కూల్స్ రెండు వందలు నూట యాభై మూడు వందలు నాలుగు వందల కంటే స్ట్రెంత్ ఎక్కువ ఏ స్కూల్లో లేదు ఎట్లాంటి పరిస్థితులలో ఇక్కడ కొత్త స్కూలు పర్మిషన్ వేయడం అనేది అసలు అమానుషం డిఓ ఆఫీస్ అయినా ఎంఈఓ ఆఫీస్ అయినా ఇన్స్పెక్షన్కి వచ్చే ముందే ఒక స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ ఒక ఫైల్ మన దగ్గరికి వచ్చినప్పుడు విద్యా సంస్థ ఫ్యాన్కి వచ్చినప్పుడు ఒకసారి స్టూడెంట్ ఇన్ఫార్మ్ వచ్చింది ఇప్పుడు నేషనల్ వైడ్గా పిల్లలకు పెన్ నెంబర్ అన్ని అన్ని ఇస్తున్నారు ప్రతి ఒక్క స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఆన్లైన్లో పెడుతున్నాం వాళ్ళు చాలా ఈజీగా ఒక క్లిక్ తోటి ఆ ఏరియాలో ఎన్ని స్కూల్స్ ఉంది ఎంత స్ట్రెంత్ ఉంది ఇక్కడ ఇంకో స్కూల్ అవసరం ఉందా అనేది వాళ్ళు ఎసర్చ్ చేసుకోవాలి ఇట్లాంటివన్నీ ఏది ఎసర్చ్ చేసుకోకుండా ఏ స్కూల్లో పర్మిషన్ పర్మిషన్కి అప్లై చేస్తే ఆ స్కూల్కి ఇవ్వటం అనేది చాలా అమానుషంగా ఉంది ఇప్పుడు ఉన్న వాళ్ళకే చాలా కష్టాలు ఉన్నాయి పోతా ఉంటే ఈ కార్పొరేట్ పాఠశాల రావటం వల్ల ఓవర్ ఓవర్ మన తరగతి పిల్లలు పేద పిల్లలకే బాగా అన్యాయం జరుగుతుంటుంది ఎందుకంటే మినిమం స్ట్రెంత్ అనేది లేకపోతే మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేము బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు ఏ విధంగా ఇవ్వగలుగుతాం స్ట్రెంత్ తక్కువ ఉంటుంది కలెక్షన్ తక్కువ ఉంటుంది ఒక మంచి టీచర్స్ని పెట్టాలన్నా మాకు కూడా ఇబ్బంది రెట్స్ కట్టాలన్నా మాకు కూడా ఇబ్బంది దానివల్ల ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది ఈ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తినటం వల్ల బావి భారత పౌరులుగా తయారు కావాల్సిన మధ్యతరగతి ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు భారీగా నష్టపోతున్నారు మీరు ఎన్నిసార్లు చెప్పులు అరిగిపోయేటట్టు కాళ్ళు అరిగిపోయేటట్టు డి ఆఫీస్ తిరిగినా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు తప్ప ఈ చిన్న స్కూల్ను కాపాడదాం ఒక విద్యా వ్యవస్థను కాపాడదాం వాల్యూస్ పెంచుకుందాం అనే ఆలోచనలో విద్యా వ్యవస్థ లేకపోవటం చాలా శోచనీయం ఇప్పుడు మనం చూసుకుంటే కూడా నేషనల్ లెవెల్ చూసుకుంటే కూడా మనం ఏడమ ముప్పై ఐదు స్థానంలో ఉన్నాం మన తెలంగాణ అంటే ఆలోచించండి అవసరానికి మించి అన్నం తిన్నా అవసరానికి మించి ఏ పని చేసినా అది మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది అదేవిధంగా విద్యా సంస్థలు కూడా మీకు తెలిసిన విషయమే అంతకుముందు ఫీజ్ రియంంబర్స్మెంట్ వచ్చిన తర్వాత కొన్ని వందల ఇంజనీరింగ్ కాలేజెస్కి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ ఆ తర్వాత ఫీజ్ డివైడ్ పోవడం వల్ల వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డరు అన్ని భూములు జాగాలు అన్ని అమ్ముకొని ఇప్పుడు కొన్ని చాలా కాలేజెస్ అన్నీ మూతపడిపోయినాయి అదే పరిస్థితి ప్రైవేట్ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల కూడా వస్తుంది సేమ్ ఇంటర్మీడియట్కి అయితే ఎట్లయితే కొత్త కాలేజ్ కావాలనుకుంటే నోటిఫికేషన్ ఇచ్చి కొత్త కాలేజ్కి ఏ విధంగా అయితే ఎక్కడ వస్తుందో అక్కడ ఇస్తారో అదే విధంగా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల కూడా ఇదే కాన్సెప్ట్ తీసుకురావాలని రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు ఒక స్కూల్ అది నూట యాభై రెండు వందల స్కూల్ ముగ్గులు ఇంకో స్కూల్ వస్తే ఇక్కడ నుంచి ఒక పది మంది పోతారు అక్కడి నుంచి ఒక పది మంది వస్తారు ఆల్రెడీ మనం కాంక్రీట్ వల్డ్లో ఉన్నాం ఇంతకంటే ఎక్కువ పాపులేషన్ పెరిగేదేం లేదు ఉన్న పాపులేషనే ఉంటుంది మన దగ్గర కాబట్టి ఏంటంటే వచ్చిన కొత్త కొత్త స్కూలుకు చుట్టుపక్కల ఉన్న స్కూల్ నుంచి పోతుంది పోతే కొత్త పుట్టుకొచ్చేది ఏం లేదు దానివల్ల వాళ్ళ వాళ్ళ స్కూల్లో స్టెంత్ తగ్గిపోవడం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దెబ్బ తినడం వల్ల మధ్య తరగతి పిల్లలు చాలా సఫర్ అవుతుంటారు కాబట్టి దయచేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సీఎం గారు కానీ మేము కోరుకునేది ఏంటంటే ఇప్పటివరకు ఇచ్చిన పర్మిషన్స్ చాలా ఇక అవసరానికి మించిన పర్మిషన్స్ ఇస్తే విద్యా విలువలని పడిపోతాయి అని చెప్పేసి స మీడియా మిత్రులందరికీ మరియు డిపార్ట్మెంట్కి మరియు గవర్నమెంట్ కూడా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ వన్ ఇయర్ అవుతుంది కదా పక్క పాఠశాల కట్టి మరి అప్పుడు అబ్జెక్షన్ చెప్పలేదా గత వన్ ఇయర్ నుంచి పదిహేను నెలల నుంచి ఆ అబ్జెక్షన్